హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా బర్త్డే. అందరూ నన్ను విష్ చేయండి అండ్ బ్లెస్ కూడా చేయండి. ఇంతకీ నా డ్రెస్ ఎలా ఉంది? బాగా రెడీ అయ్యానా? Bye bye.
Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే సూపర్ సూపర్గా ఉన్నాము. సో నిన్నటి వరకు మీరు చూసిన దాంట్లో ఆ ఎగ్జిబిషన్కి వెళ్ళింది, ప్రిన్సికి బట్టలు తీసుకొచ్చింది అంతా చూసేసారు. అండ్ ఈ చిన్న క్లిప్ కూడా చూసే ఉంటారు. ఈరోజు నా నైట్ స్కిన్ కేర్ రొటీన్, అంటే డైలీ కాదు, వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్, లేదంటే అకేషన్స్కి నేను సింపుల్గా రెడీ అయ్యేది అండ్ నేను తీసుకునే కేర్ అనేది మీతో షేర్ చేసుకున్న తర్వాత వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాను. అండ్ ప్రిన్సీ బర్త్డేకి సంబంధించిన వివరాలు మొత్తం ఈ వ్లాగ్లో ఉంటాయి. ఒక టూ డేస్ అలా లేట్ అయింది. నేను నెక్స్ట్ డేకి పో పోస్ట్ చేద్దాం అనుకున్నాను, బట్ వన్ డే అయితే డిలే అయిపోయిందనమాట. ఇప్పుడు ఈ నేను బర్త్డేకి ముందు రోజు ఎలా నేను నా స్కిన్ కేర్ తీసుకున్నాను అనేది అండ్ నేను ఏం చేశాను అనేది నెక్స్ట్ ప్లే అవుతుంది, చూసేసేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ లేదు అని అంటే ఆ పార్ట్ వరకు స్కిప్ చేసి మీరు వీడియో కంటిన్యూ చేసిన హ్యాపీ అనమాట. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. వ్లాగ్ చూసే ముందు చిన్న లైక్ అయితే ఇవ్వండి.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Agaro face roller with gua sha అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ ప్రోడక్ట్. ఏ ఎలా యూజ్ చేయాలి, ఏమేమి ఉంటాయి అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. వన్ ఇయర్ వారంటీ కార్డు వస్తుంది అండ్ ట్రావెల్ ఫ్రెండ్ ఈ బ్యాగ్లో కూడా మనం క్యారీ చేయొచ్చు అనమాట. ఇది ఒక బ్యాగ్ వస్తుంది అనమాట. ఈ స్టోన్స్కి ఐడెంటిఫికేషన్ అండ్ సర్టిఫికేషన్ కూడా ఉంటుందన్నమాట. ఈ స్టోన్స్ యూజ్ చేయడం వల్ల ఫేస్ మీద ఉన్న వ్రింకిల్స్ రిమూవ్ అవుతాయి. ఇంకా ఎలాంటి యూజెస్ ఉన్నాయి అనేది క్లియర్గా చెప్తాను. ఒక మాన్యువల్ కూడా వస్తుంది, దీన్ని ఎలా యూజ్ చేయాలి ఏంటనేది ఆ మాన్యువల్ చూసి మనం చక్కగా వాడొచ్చు అనమాట. సో ఫస్ట్ చూస్తుంది రోలర్ అనమాట. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంటర్చార్జబుల్ మసాజ్ హెడ్ అనమాట. అంటే లోపల ఒక బ్యాటరీ ఉంటుంది, దాంతో మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. స్క్రూ కనెక్టర్ ఉంటుంది అనమాట. అది రిమూవ్ చేస్తే మనకి ఇంకా వేరే అటాచ్మెంట్స్ ఉంటాయి, అవి కూడా అటాచ్ చేసుకోవచ్చు. మెయిన్ బాడీ వచ్చేసి అదనమాట. డార్క్ సర్కిల్స్ రిమూవ్ చేయడానికి ఇది బాగా యూజ్ అవుతుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి యూజ్ అవుతుంది అనమాట. ఫస్ట్ నేనైతే రోలర్ పెట్టి చూపిస్తున్నాను. ఆన్ ఆఫ్ బటన్ అయితే కింద ఉంటుంది, రైట్ సైడ్కి తిప్పితే ఆన్ అయిపోతుంది. అక్కడే బ్యాటరీ క్యాప్ కూడా ఉంటుంది అనమాట. టోటల్గా రిమూవ్ చేస్తే బ్యాటరీ వేసుకోవచ్చు. ఇప్పుడు యూజ్ చేసి ఆ ప్రోడక్ట్ అనేది మీకు చూపిస్తాను. ఫేస్ అయితే క్లీన్గా వాష్ చేసుకున్న తర్వాత మనం నైట్ క్రీమ్స్ ఏవైతే యూజ్ చేసుకుంటామో ఆ క్రీమ్స్ అయితే అప్లై చేసుకోవాలి. సో నేను ఫస్ట్ అయితే క్రీమ్ అయితే అప్లై చేసుకుంటున్నాను. మనం చేతులతో ఎక్కువ ప్రెజర్ ఇవ్వకుండా చక్కగా ఈ రోలర్తో చేసామనుకోండి, ముడతలు ఫేస్ మీద ఉన్న వ్రింకిల్స్ కానివ్వండి, ఇంకా ఏమంటారు మనకి మంగు మచ్చలు అంటాం కదండి, సో యాక్ని ఇలాంటివి ఏమన్నా కూడా రిమూవ్ అవుతూ ఉంటాయి. మెయిన్ ఆ వ్రింకిల్స్ అయితే తగ్గుతూ ఉంటాయి అనమాట. స్కిన్ అయితే చాలా స్మూత్గా తయారవుతుంది. సో చేతుల కన్నా కూడా ఇది యూజ్ చేస్తే చాలా బాగా రిజల్ట్ ఉంటుంది అనమాట. ఈ ఫేస్ రోలర్ ఎప్పుడైనా కూడా అప్వర్డ్స్లో యూజ్ చేయాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, అలాగా కింది నుంచి పై వరకు అంటే డౌన్ నుంచి అప్ వరకు అయితే తీసుకుని వెళ్తూ ఉంటే ఫేస్ మీద ఉన్న ముడతలు మొత్తం పోతూ ఉంటాయి అనమాట.
సో
ఇలా నేను నైట్ క్రీమ్ అప్లై చేసిన తర్వాత ఫేస్ రోలర్తో అయితే నేను చక్కగా ఇలా మసాజ్ అయితే చేసుకున్నాను అనమాట. చాలా బాగుందండి, స్కిన్ అయితే టైటనింగ్ అవుతుంది అనమాట, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అండ్ ఇది ఒక్కటే కాదు, దీంతో వచ్చిన అటాచ్మెంట్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కలా వర్క్ అవుతూ ఉంటుంది. ఇది నేను చీక్స్కి అండ్ నెక్కి అండ్ చిన్నకి అలా యూజ్ చేస్తే అండ్ మనకి అండర్ అండర్ ఐస్ ఉంటుంది కదా, సో ఈ రౌండ్ సర్కిల్స్ కూడా రిమూవ్ అవడానికి ఇంకొక స్టోన్ వస్తుంది, అది కూడా చూపిస్తాను నేను మీకు. చాలా అంటే చాలా సింపుల్ అండి, అటాచ్మెంట్స్ తీయడం కానీ ఫిట్ చేయడం కానీ చాలా ఈజీ అనమాట. సో ఇవైతే అండర్ సర్కిల్స్ ఉంటాయి కదా, సో అండర్ ఐస్ కింద ఇలా చేసామనుకోండి, ఇవి కూడా అప్వర్డ్స్లోనే చేస్తే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇవి వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అయితే యూజ్ చేస్తే మంచి బెటర్ రిజల్ట్ అయితే తెలుసుకోవచ్చు. వీటికి సంబంధించిన లింక్స్ మొత్తం నేను డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. నెక్స్ట్ ఇది వచ్చేసి గౌషా హార్ట్ సింబల్లో ఉంటుంది అనమాట. దీనివల్ల కూడా చాలా యూజెస్ ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లడ్ సర్క్యులేషన్ పెంచుతుంది, వ్రింకిల్స్ రిమూవ్ చేస్తుంది, చక్కగా స్కిన్ అయితే టైట్ చేస్తుంది అనమాట.
అండ్
ఇంకా టాక్సిన్స్ని రిమూవ్ చేస్తుంది. ఇలా చాలా రకాలుగా యూజ్ అవుతుంది.
ప్రోడక్ట్ని అలా క్లియర్గా దగ్గర నుంచి చూపిస్తే మీకు క్లారిటీ ఉంటుందన్న ఉద్దేశంతోనే అక్కడైతే చూపించాను. అది ఒకసారి తీసాను వీడియో, ఇది ఒకసారి తీసాను. సో నేనైతే క్రీమ్ అయితే అప్లై చేసుకున్న తర్వాత స్టోన్తో అయితే ఇదిగోండి ఇలా అప్వర్డ్స్లో అయితే చేస్తున్నాను. మీకు చెప్పాను కదండి, బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది, వ్రింకిల్స్ ముడతలు పోతాయి, బాగుంటుంది, మంచి రిజల్ట్ అని. కలర్ ఒకటే చేంజ్ అయితే మనిషి అందంగా ఉన్నట్టు కాదు, ఫేస్లో కళ కూడా ఉండాలి కదా. సో రేపటికి చిన్నగా ఉన్న పార్టీ కోసమే ఫేస్లో కళ ఉంటుంది, గ్లో ఉంటుంది అన్న ఉద్దేశంతో ఇవైతే అప్లై చేసి చేస్తున్నాను. ఫేస్ నీట్గా క్లీన్గా ఉంటే చాలండి, కలర్ ఉండాల్సిన అవసరం అయితే లేదని నా ఫీలింగ్. మీరు ఏమంటారో కామెంట్ చేయండి. ఇంక ఇది వచ్చేసి ప్రిన్సీ బర్త్డే రోజు ట్వంటీ ఫోర్త్ మార్చ్న సారీ ఏప్రిల్న అనమాట. ఆ రోజే ప్రిన్సీ రిజల్ట్ అనమాట. పేరెంట్స్ అందరినీ రమ్మన్నారు, సో ప్రోగ్రెస్ ఇవ్వడానికి పిల్లలు అవసరం లేదన్నారు. నేను లేచి లేవగానే బ్రష్ చేసి ఫస్ట్ స్కూల్కి అయితే వెళ్ళాను అనమాట. స్కూల్కి వెళ్ళి ప్రిన్స్ అమ్మ ప్రోగ్రెస్ తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాను. వచ్చేటప్పుడు ప్రిన్సీ వాళ్ళ క్లాస్మేట్ ఇక్బాల్ వాళ్ళ అక్క మెహక్ అనమాట. సో వీళ్ళ మమ్మీనే ప్రిన్సీ వాళ్ళ క్లాస్ టీచర్ అనమాట. సో ఆవిడకి స్కూల్లో బిజీగా ఉండి పిల్లల్ని అయితే మాతో పాటు పంపించారు. అండ్ ప్రిన్స్ బర్త్డే కూడా ఉందని చెప్పేసి నేను తీసుకొని వచ్చాను. టిఫిన్ అయితే చేసాము. చేశాక ప్రిన్స్ అమ్మ కోసం స్నానానికి అయితే అన్నీ రెడీ చేశాను. ఇది నా కోరిక అండి, ఇప్పుడుది కాదు, నేను ఇంత ముందు కూడా చేశాను, అప్పుడు వీడియోస్ ఏం తీసుకోలేదు. కాకపోతే నా పిల్లలకి అలా చేయించాను అనమాట. సో ఇలా రోజ్ పెటల్స్తోని ప్రిన్స్ అమ్మకైతే హెడ్ బాత్ చేయించాను. చక్కగా సున్నిపిండి పెట్టుకొని అండ్ కుంకుడుగాయలు కూడా తెచ్చాను. కళ్ళు మండుతాయి అని చెప్పేసి ఏడిచింది అనమాట. వద్దంటే వద్దని గోల్ చేసింది. అంటే ఏడవడం అంటే
ఏడవడం కాదు, వద్దు మమ్మీ వద్దు మమ్మీ అని చెప్పేసి గోల్ చేసింది. ఇంతకుముందు ఒకసారి చేసినప్పుడు కళ్ళల్లో వెళ్ళి మంట పుట్టి కొంచెం ఇదైపోయింది. అందుకే అప్పటి నుంచి కొంచెం కుంకుడుకాయలు అనేది అవాయిడ్ చేశాను. కొంచెం పెరిగిన తర్వాత ఆవిడకి వాటి విలువ ఏంటి అనేది చెప్పి తర్వాత చేయించవచ్చు అన్న ఉద్దేశం అనమాట. సో అలా నేను బీరకాయ పీచులు అయితే ఎక్కువ యూజ్ చేస్తాను పిల్లలకి. సో అది అన్నీ పెట్టేసి అయితే స్నానానికి అయితే రెడీ చేశాను. ప్రిన్సమ్మకి చాలా ఇష్టం ఇలా. సో పువ్వుల వర్షం పువ్వుల వాన అది ఇది అని చెప్తూ అల్లరి చేస్తూ స్నానం అయితే చేయించుకుందనమాట. సో ఎందుకో ఇది మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ అయితే చేసుకున్నాను అనమాట. జస్ట్ ఈ ఒక్క చిన్న క్లిప్ వరకే. ఇంకా మా ప్రిన్స్ అమ్మకు సున్నిపిండి అంటే అస్సలు ఇష్టం లేదు, ఏదో అంటుతుందన్న ఫీలింగ్తో ఉంటుంది, అసలు చేయనే చేయదనమాట. ఇంకా వాడిని ఏడిపించొద్దన్న ఉద్దేశంతో దీన్ని కూడా అవాయిడ్ చేయమంటుంది. అది వద్దన్నావు ఇది వద్దన్నావు బాగోదమ్మా చేయమని చెప్పేసి ఇంకా చేయించేసాను. తర్వాత ఇంకా సోప్ పెట్టేసి అయితే స్నానం చేయించాను. ఫస్ట్ అయితే నార్మల్గా ఒక ఫ్రాక్ వేసాను, ఎందుకంటే చిన్న గెట్ రెడీ విత్ మీ అయితే చేయించాను ప్రిన్స్ అమ్మకి. సో అందుకనే ఆ డ్రెస్ చేశాను. ఆ డ్రెస్ తర్వాత మళ్ళీ ఆమెకి బర్త్డే రోజు మార్నింగ్న ఈ డ్రెస్ అయితే వేసాను. వెస్ట్రన్ టైప్లో ఉంది. సో చిన్న కోట్ లాగా వస్తుంది అనమాట, వైట్ టీ షర్ట్ వస్తుంది, ట్రౌజర్ వస్తుంది అనమాట. చాలా బాగుంది ఈ డ్రెస్ కూడా. సో ఆవిడకైతే ఇది వేసి చక్కగా ఆవిడనైతే రెడీ చేయించాను. ఈరోజు పని వాళ్ళు కూడా వచ్చారనమాట. సో వాళ్ళు వచ్చి సీలింగ్ పని అది చూసుకొని వెళ్ళారు మాట్లాడి, ఇంకా నెక్స్ట్ డే నుంచి రెగ్యులర్గా వస్తామని చెప్పేసి అని అన్నారనమాట. సో కొంచెం పని చేశారు, కొంచెం చేయలేదు వాళ్ళంటే కంటిన్యూస్గా ఉన్నది లేదనమాట, అందుకనే చెప్తున్నాను. సో మొత్తానికైతే ప్రిన్సమ్మని రెడీ చేశాను. ఇంకా సాయంత్రంకి కేక్ కటింగ్ అదంతా ప్లాన్ అనమాట. మేము రెడీ అవ్వాలి. ప్రిన్స్కి ఫుల్ అంటే ఫుల్ కోల్డ్ చేసిందనమాట. సో వీళ్ళ టీచర్ ఏం చెప్పారంటే కోల్డ్ని మాత్రం అశ్రద్ధ చేయొద్దు. సో పిల్లలకి కోల్డ్ వచ్చిందంటే ఖచ్చితంగా ఈఎన్టీ హాస్పిటల్కి, అంటే కంటిన్యూస్గా ఉంటుంది తగ్గట్లేదు అంటే ఈఎన్టీకి వెళ్ళి చూపించడం బెటరు. సో ఇంకా కొన్ని చెప్పారనమాట, వాళ్ళు ఫేస్ చేసినా కానీ వాళ్ళకి తెలిసినా కానీ కొన్ని షేర్ చేశారు. నేను కూడా నాకు అనిపించింది అనమాట ప్రిన్స్ని కూడా తీసుకెళ్ళాలి, రెగ్యులర్గా కోల్డ్ ఉంటా ఉంది, ఒకసారి అయితే తీసుకెళ్దామని అయితే డిసైడ్ అయ్యాను. తర్వాత ఇంకా వాళ్ళు మిస్ వచ్చారు, పిల్లల్ని చూసి తీసుకొని అయితే ఇంటికి వెళ్ళిపోయారు. తర్వాత నేను వంట కూడా స్టార్ట్ చేశాను. సో ఈరోజు పప్పు టమాటా చేస్తున్నాను అనమాట. సాయంత్రంకి ప్రిన్స్ అమ్మకి నచ్చినట్టుగా కుదిరితే బయటికి వెళ్ళి తిందాము, లేదు అని అంటే సాయంత్రం ఏదన్నా నాన్ వెజ్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే పొద్దున పప్పు అవి అయితే రెడీ చేస్తున్నాను. ఈరోజు మా తమ్ముడు కూడా ఉన్నాడనమాట. ఇంకా మా తమ్ముడికి, కదిరికి, నాకు, మా ఆయనకి ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా ఇంట్లో ఏ చిన్న అకేషన్ ఉన్నా మా తమ్ముడు కంపల్సరీ ఉండాల్సిందే నాకు. సో వాడు ఉంటాడు, నేను ఉండమంటాను. సో అది మా బాండింగ్ అయితే. మా తమ్ముడైతే వచ్చాడు, పొద్దున్నే టిఫిన్ చేసి వచ్చాడనమాట. సో నేనైతే లంచ్కి ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. వాడు మాట్లాడుతూ ఉంటే వాడితో మాట్లాడుతూ నేను వంట అయితే చేస్తూ ఉన్నాను. ఏంటక్క నాన్ వెజ్ లేకుండా వెజ్ ఏంటి అని చెప్పేసి వాడు సైడ్ నుంచి వెళ్ళి మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. సాయంత్రం చేసుకుందారా లేదంటే కుదిరితే బయటికి వెళ్దామని చెప్పేసి అయితే మా తమ్ముడికి చెప్పాను. తర్వాత టీ అయితే పెట్టిస్తున్నాను అనమాట. మేమందరం తాగడం కోసం టీ పెడుతున్నాను. ఇంక ఈ టీ పొడి గురించి అడిగారు. నేను చక్ర గోల్డ్లో అన్ని ఫ్లేవర్స్ ఉన్నది తీసుకున్నాను. ఇంతకుముందు బ్రూక్ బ్యాండ్ బ్రూ బ్రూ కాదు సారీ బ్రూక్ బాండ్ది ఏంటిదబ్బా అది, న్యాచురల్ న్యాచురల్ అయినా రెడ్ లేబుల్దో న్యాచురల్దో తీసి తీసి అలా వెళ్ళిపోయారు. నెక్స్ట్ వంట కంప్లీట్ అవ్వొస్తుంది. ఈలోపే మన సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారనమాట. నజ్మా తిని త్రీ డేస్గా కంటిన్యూస్గా మనకి కామెంట్స్ చేస్తూ ఫైనల్గా బర్త్డే రోజు అయితే వచ్చిందనమాట. చాలా హ్యాపీ, నేను కూడా చాలా హ్యాపీ అండి. వాళ్ళ హస్బెండ్ ఏమో ఇట్లా కాలేజ్లో ఏదో కంప్యూటర్కి సంబంధించిన వర్క్ అయితే చేస్తారు. సో తనైతే ఏమో డ్రీమ్ అని చెప్పి మమ్మల్ని మీట్ అవ్వడం, ఏమో డ్రీమ్ అని చెప్పడం అయితే భలే హ్యాపీ అనిపించింది. చాలా మాట్లాడారు, కానీ ఎక్కువసేపు టైం స్పెండ్ చేయలేకపోయాము. కాసేపు కూర్చొని మాట్లాడుకున్నాం అనమాట. అంటే వాళ్ళు నందిగామ నుంచి వచ్చారు, మళ్ళీ రిటర్న్ వెళ్ళాలి కదా, సో ఐదుతోని ఇల్లు అయితే కనుక్కున్నాం కదా ఈసారి మళ్ళీ వస్తామని చెప్పేసి అయితే వెళ్ళారనమాట. ఈలోపు ఇంకా ప్రిన్స్కి డ్రెస్ చేంజ్ చేసి రెడీ చేశాను. బర్త్డేకి టైం అవుతుంది అంటే ఈవినింగ్ కేక్ కటింగ్కి టైం అవుతుందని భోజనం అయితే చేసాము. ఇంకా క్లిప్స్ అయితే ఏం తీయలేదు, మరీ లెంత్ అయిపోతుందేమో అని చెప్పేసి ప్రిన్స్కి అయితే జస్ట్ డ్రెస్ వేసి పోనీ వేసాను. డిజైన్ జల్లు వేస్తాను అంటే వద్దు అని అంది. ఇంకా సరేలేమో నీకు నచ్చినట్టుగానే అని చెప్పేసి పోనీ వేసాను, వైట్కి వైట్ డ్రెస్ వేసి. ఈలోపు మర్చిపోయా, మన్ను కూడా వచ్చింది, మన్ను వచ్చింది, భోజనం చేసింది, తను కూడా ఇంటికి వెళ్ళిపోయింది. సాయంత్రం వరకు వస్తానని తనతోనే మాట్లాడుతున్నాను ప్రస్తుతానికి ఇక్కడ ఈ కాన్వర్సేషన్ వరకు. కరెక్ట్గా టైం అయ్యే టైంకి అయితే వెళ్ళిపోయింది అనమాట, తనకి అర్జెంట్ వర్క్ ఉండి. ఇంకా లక్కీ గారిని కూడా రెడీ చేశాను. ఏంటి లక్కీని అంతా సింపుల్గా రెడీ చేశారని మళ్ళీ కామెంట్స్ చేస్తారేమో, వాడికి కంఫర్ట్గా ఉన్న బట్టలే వేసానండి. సో ఇంకా వేరే ఏ వేసినా ఏడుస్తుంది అనమాట, అందుకే తీసేసాను. ఎలా ఉందండి ప్రిన్స్ అమ్మని అయితే ఇలా రెడీ చేశాను. జస్ట్ తర్వాత ఇంకా అంటే కేక్ కటింగ్కి వెళ్ళడానికి ముందు చక్కగా కాటుక అవి పెడదామని ఇంకా అప్పటి వరకు అయితే ఏం పెట్టలేదు. పైన మ్యాగీ అయితే డెకరేషన్ చేస్తున్నారు, ఒకసారి అది చూపిస్తాను పదండి మీకు. ఫస్ట్ నుంచి అది వీడియో తీయమని చెప్పేసి అని అన్నాను, లెంత్ అయిపోయింది వద్దులేవా మొత్తం కంప్లీట్ అయ్యాక చేసుకోవచ్చు అని చెప్పేసి అన్నాడు అనమాట. మా ఇంట్లో ఏ చిన్న అకేషన్ ఉన్నా మా వారే డెకరేషన్ చేస్తారు. మా పాత వీడియోస్ చూస్తూ వస్తున్న సబ్స్క్రైబర్స్కి అయితే తెలిసిపోయింది. నా శ్రీమంతం వీడియోకి, నా శ్రీమంతం అప్పుడు కూడా సూపర్గా డెకరేషన్ చేస్తారు మా ఆయన. సో ఇంకా అలా మా ఇంట్లో ఏ చిన్న అకేషన్ ఉన్నా మా వారే డెకరేట్ చేస్తారు. ఇంక ఈరోజు అయితే కొంచెం ఇంకా తక్కువ అనిపి అనిపించింది అనమాట. ఎందుకంటే పాతవి అవి కర్టెన్స్ టైప్ ఉన్నవి వైట్ వైట్ కాదు గోల్డ్ అండ్ బ్లాక్వి అయితే చిరిగిపోయి ఉన్నాయి, బాగాలేవు. మేము అవి ఉన్నాం కదా ఉన్నాయి కదా అని చెప్పేసి చూసాము, కానీ అవి అయితే బాగాలేవు అనమాట. ఉన్న వాటితోనైతే బాగా డెకరేట్ చేశారు. మీకు ఫైనల్ లుక్ అనేది నైట్ టైం కేక్ కటింగ్ అప్పుడు తెలుస్తుంది అనమాట. తిని ఎవరో కాదు ఆయిషా. సో మా ఇంటికి వెళ్ళిపోతానేమో అని చెప్పేసి ఒకరోజు ముందే వచ్చేసింది. ఇంటికి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాము, కేక్ కట్ చేస్తున్నాం రామ్మ అని ఫోన్ చేయగానే తను వచ్చేసింది అనమాట.
తనకి మెహందీ పెట్టడం కానీ, హెయిర్ స్టైల్ చేయడం కానీ, శారీ డ్రేపింగ్ కానీ సూపర్గా వచ్చనమాట. సో మొన్న నెయిల్ ఆర్ట్స్ కూడా బాగా వేసింది చూసారా, అవైతే నెయిల్స్ నేనే తీసేసాను. సో ఎందుకంటే ఇచ్చింగ్ వస్తుంది, అంటే గోకడానికి కొంచెం కంఫర్ట్గా లేదనమాట, అందుకనే నేనే తీసేసాను. ఏమైనా అకేషన్స్ ఉంటే పెట్టుకోవచ్చులే అన్న ఉద్దేశంతో అదే చెప్తున్నాను అనమాట. కెమెరా ఫ్రంట్ ఆన్ చేసుకొని ఇంకా తనైతే ప్రిన్స్ అమ్మకి చూసారా ఎంత బాగా వేసిందో, తనకి వేసింది జడ, తర్వాత నాకు కూడా వేయమంటే నాకు కూడా వేస్తుంది. నేను జడ వేయించుకునేటప్పుడు ప్రిన్స్కి నెయిల్ పాలిష్ పెడుతున్నారనమాట మా ఆయన. ఇవన్నీ క్యూట్ క్యూట్ థింగ్స్ కదా, మంచిగా అనిపిస్తాయి. సో
ఇంకొకటి ఇక్కడ ఫాదర్ అండ్ డాటర్ రిలేషన్ గురించి కూడా చెప్పాలి నేను. మా నాన్న అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇంకోటి ఇంటికి పెద్దగా ఉన్న ప్రతి కూతురికి నాన్న మీదే ఉంటుంది, చిన్న కూతుర్లకి కొంచెం తల్లి మీద కూడా ఉంటుంది. మోస్ట్లీ అసలు కూతుర్లు అంటేనే ఎఫెక్షన్ విత్ డాడ్ అనమాట. సో అలా మా నాన్న మీద నాకు చాలా ప్రేమ ఉంటుంది. అందుకే మా నాన్నకి మొన్న ఎండ దెబ్బ తగిలిందన్న నేను తట్టుకోలేక ఏడ్చింది అంతే అనమా అందుకోసమే అనమాట. ఇంకొక విషయం ఏంటంటే నేను మా నాన్న ఫస్ట్ టైం ప్రిన్స్కి బర్త్డేకి బట్ డబ్బులు ఇచ్చారనంటే ప్రిన్స్ బర్త్డేస్ సిక్స్ బర్త్డేస్లో ఫస్ట్ బర్త్డేకి డబ్బులు ఇవ్వడం అనమాట మా నాన్న. అంటే బర్త్డేకి బట్టలు కొనుక్కోమని ఎప్పుడు డబ్బులు వేయలేదు మా నాన్న, ఆ ఉద్దేశంతో చెప్పాను, అదొక గుర్తుండిపోయే విషయం అని. నేను నా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకుంటున్నాను, దాంట్లో కూడా లొసుకులు ఎతికి కామెంట్ చేస్తే ఇంకా నేనైతే ఏం చేయలేను అనమాట. ఇక్కడ ఐదు పాయలు జడేస్తుంది ఆయిష, దానికి సప్ కొంచెం హెల్ప్ కావాలంటే దానికి నాగిని అడిగితే ఆయన అయితే హెల్ప్ చేశారు. ఎలా వచ్చింది ఫైనల్ లుక్ అయితే చూపిస్తాను నేను. నాకు బేబీ హెయిర్ ఎక్కువ అండి, దానివల్ల కొంచెం ఫ్రంట్ అయితే మొత్తం క్లమ్జీ క్లమ్జీ క్లమ్జీగా ఉంది. ఇదిగోండి చాలా అంటే చాలా బాగా వచ్చింది హెయిర్ స్టైల్ అయితే, నాకు నచ్చింది. కాకపోతే ఆ బేబీ హెయిర్ కూడా అలా రాకుండా ఉండే బాగుండు కదా అనిపించింది అనమాట. ఎలా ఉంది లుక్, బాగుందా లేదా అనేది కామెంట్ చేయండి. ఇంకోటి లిప్స్టిక్ షేడ్ కూడా చేంజ్ చేయమని అంటున్నారు, చూస్తాను నిదానంగా చూసి అది కూడా షే షేడ్ అనేది మారుస్తాను. ఇంకా పిల్లలందరినీ అయితే పిలిచాను అనమాట. సిక్స్ సిక్స్ థర్టీ అవుతుంది, ఆరు సెవెన్ అవుతుంది. నేను కొంచెం చీకటి పడ్డాకే స్టార్ట్ చేద్దామన్న ఉద్దేశంతోనైతే ఇప్పటిదాకా ఆపాను, ఎందుకంటే డెకరేషన్ అనేది కనిపించదు కదా అందుకోసమని. ఫైనల్గా లైట్లు అవన్నీ వేసి అయితే బెలూన్స్ మొత్తం కనపడేలాగా పెట్టాడు. గాలికి కొన్ని బెలూన్స్ టాప్ టాప్ అని పేలు పేలిపోతూ ఉన్నాయి. బ్లాక్ బెలూన్స్ అయితే మోస్ట్లీ పగిలిపోయాయి. ఆయిషాని చూపించట్లేదు చూపించట్లేదు అన్నారు కదా, సో తను ఎట్లయినా గృహప్రవేశానికి కనిపిస్తాను వదినా అంది. అదేదో ఇప్పుడే కనిపించదు నా ఆయిషా, ప్రతిసారి కనపడకుండా తీయడం అంటే అవ్వట్లేదు అని చెప్పేసి తనైతే చూపించేశాను. సో తనే అండి ఆయిషా చూపించాను కదా. అండ్ హైజల్కి తీసుకున్న కేక్ అయితే అది, చాక్లెట్స్ తీసుకున్నాము, బిస్కెట్స్ తీసుకున్నాము, పిల్లలందరికీ డ్రింక్స్ కూడా తీసుకున్నాం అనమాట. ఇంకా మా తమ్ముడేమో అది స్ప్రే ఉంటుంది కదా, ఏమంటారు ఫాక్ టైప్లో వచ్చేది, ఆ స్ప్రే అయితే తీసుకున్నాడు. ఈయనేమో షార్ట్స్ ఉంటాయి కదా, షార్ట్స్ పట్టుకున్నాడు. మా కదిరిగాడేమో మా లక్కీని తీసుకొని వాడు వస్తున్నాడు. ఇంకా మేమందరం అందులో ఉండి కేక్ అయితే కట్ చేస్తూ ఉన్నాము. పిల్లలందరినీ కూర్చొని రా కూర్చొని రా అంటే ఎవ్వరు కూడా కూర్చోవట్లేదు, నిలబడి చూస్తూ ఉన్నారనమాట. ఇంకా సరేలే వాళ్ళ సంతోషం ఏంటో అని చెప్పేసి ఇంకా అలాగే నిల్చొని ఇచ్చాను. ఆ బ్యాక్గ్రౌండ్లో నిలబెట్టడానికి కూడా స్పేస్ ఎక్కువగా లేదనమాట, అందుకని ఇంకా అలా సైడ్కి అయితే నిలబడ్డారు. వాళ్ళని కూర్చోమన్నా కూర్చోలేదు. మేమైతే ఇంకా కేక్ కట్ చేస్తూ ఉన్నాము. మొత్తం ఫుల్గా డెకరేషన్తోని ఆ కేక్ అది పడుతుందో లేదో అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు న్యాగి అయితే చెక్ చేసుకుంటున్నారు. ఇంకా ఆయిషాని రా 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 అంటే అప్పుడు వచ్చేసింది తను కూడా. ఇంకా తను కూడా ఉంది. కేక్ అయితే కట్ చేస్తున్నాము. మా ప్రిన్స్ అమ్మ ముందుగానే, ప్రిన్స్ అంటున్నా సారీ, లక్కీ ఫస్టే క్లాప్స్ కొట్టేస్తుంది, పాటలు పాడేస్తుంది అనమాట. ఇంకా పిల్లలు కెమెరా అడ్డొస్తా ఉంటే మళ్ళీ మీకు కనిపించదేమో అన్న ఉద్దేశంతోనే ఎవరన్నా ముందుకు వస్తే అమ్మ కొంచెం జరగండి అమ్మ, పక్కకి వెళ్ళండి అమ్మ, జరగండి అమ్మ అని చెప్తున్నాను. మళ్ళీ పిల్లలు వస్తుంటే నేను వెనక్కి పంపించాను అన్న ఉద్దేశం మళ్ళీ మీకు వస్తుందేమో అని ముందే చెప్తున్నాను. కెమెరాకు అడ్డొచ్చి నిలబడ్డారు అనుకోండి మీకు కనిపించదు కదా అన్న ఉద్దేశం అనమాట.
ఇంకా ఫైనల్లీ కేక్ కటింగ్ అయితే జరిగిపోయింది. కేక్ మీద అదంతా పడితే తినలేరేమో పిల్లలు కదా తినేదని చెప్పేసి చున్నీతో అయితే కవర్ చేశాను. ఇంకా స్ప్రే కూడా చేసేసారు, అది కూడా పడకుండా కవర్ చేశాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయింది ప్రిన్స్ అమ్మ. ఇంకా వీళ్ళందరూ స్కూల్కి వెళ్ళాలి, మెయిన్ స్కూల్లో చాక్లెట్స్ ఇవ్వాలని తనకి బాగుండే అనమాట. కానీ స్కూల్ లేకుండే, ఓన్లీ పేరెంట్స్ వరకే ఉండే అనమాట. ఇంకా కేక్ కటింగ్ అయితే ఇప్పుడు చేస్తున్నాము. ప్రిన్స్కి లక్కీకి నిల్చోబెట్టి కట్ చేస్తూ ఉన్నాము. లక్కోడు ఆ క్యాండిల్ వెలిగింది కదా, ఆ మంటకి భయపడిపోయింది అనమాట. ఇంకా సరిగ్గా పట్టుకుంటున్నా కూడా పట్టుకోవట్లేదు. క్లాప్స్ కొడుతున్నాం, కొడుతూనే ఉంది. ఒకసారి అబ్జర్వ్ చేస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. భలే అనిపించింది. ప్రిన్స్కి ఫుల్ కాఫ్ కోల్డ్ చేసిందండి మళ్ళీ, అందుకని తను కేక్ తినిపిస్తుంటే వద్దు వద్దు అని చెప్పేసి అని అంటుందన్నమాట. నిదానంగా చూసి ఇప్పుడు మీతో డిస్కషన్ చేశాను కదా ఏంటి హాస్పిటల్ తీసుకెళ్ళాలని, ఇంక అక్కడికైతే తీసుకెళ్తాను. చాలా హ్యాపీగా జరిగాయి సెలబ్రేషన్స్ అయితే, భలే అనిపించింది. ఇక్కడే కాదు సెలబ్రేషన్స్, ఇంకా మన్ను వచ్చి వెళ్ళింది అన్నాను కదా, తనైతే ఇంకో కేక్ తీసుకొని బ్యారేజ్ మీదకి వస్తా అంది. ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ కూడా కేక్ కటింగ్ చేపిస్తాను అంది అనమాట. అక్కడికి వెళ్తాం మేము. వెళ్ళిన తర్వాత ఆ వీడియో కూడా మీకైతే షూట్ చేసి నేను పోస్ట్ చేస్తాను. ఇక్కడ అలా నిలబడడానికి రీజన్ ఏంటంటే ఫొటోస్ కోసం మేము నిల్చున్నాము, ఫొటోస్ కోసం స్టిల్స్ ఇస్తా ఉన్నాము, తర్వాత కడగొచ్చే వాటిని అని చెప్పేసి. ఎప్పుడు చేసేది అదే, స్టాండే మాకు ఉన్న దిక్కు అనమాట. సో ఇంతమంది ఉన్నా కూడా స్టాండ్ పెట్టుకున్నాం, అందరం కవర్ అవ్వాలి కదా, ఏ ఒక్కరు మిస్ అయినా కూడా కొంచెం అదొక వెళ్తూ ఉంటుంది కదా. అందుకని ఇంకొకరిగా ఒక్కొక్కరిగా కేక్ కట్ చేసి ప్రిన్స్కి తినిపించేసి, ప్రిన్స్ కూడా మాకు తినిపించేసింది. ఇంకా అలా అయితే మా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే జరిగాయి. ఇంకోటి ఆ రోజు కమ్యూనిటీ పోస్ట్ కూడా పెట్టలేదేంటక్క, షార్ట్ అన్న పెట్టలేదేంటక్క అని చెప్పేసి అన్నారనమాట. నేను ఎందుకు పెట్టలేదు అంటే ఆ రోజు దగ్గర నుంచి ఇంకా కంటిన్యూస్గా ఈ వీడియో పోస్ట్ అయ్యేంత వరకు ఆ బర్త్డే విషెసే వస్తూ ఉంటాయన్నమాట. సో ఇది బర్త్డే విషెస్, అదే బర్త్డే వీడియో పెట్టిన రోజు విష్ చేశారనుకో, ఎక్కువ మంది కామెంట్ చేస్తే ఆ వీడియో ఎక్కువ మందికి రీచ్ వస్తుంది కదా అని కొంచెం సెల్ఫిష్గా ఆలోచించాను అంతే, అంతకు మించి ఏమీ లేదు. అందుకే పోస్ట్ పెట్టలేకపోయాను. ఇంకా కంటిన్యూస్గా అయ్యే కామెంట్స్ వస్తూ ఉంటాయి కదా అన్న ఉద్దేశంతో పెట్టలేదన్నమాట. ఇంకా నేనైతే ఏం చెప్తున్నానంటే ఫ్యామిలీ తమ్నేల్కి ఫ్యామిలీ పిక్ ఒకటి ఉండాలి, అలా దిగుదాం ఇలా దిగుదామని వాటి గురించి కూడా డిస్కషన్ చేస్తూ ఉండే అనమాట. ఇంకా పిల్లలంతా ఫుల్ ఎక్సైట్మెంట్, అంటే ఫస్ట్ బెలూన్స్ కావాలి వాళ్ళకి, కేక్ కావాలి, ఎప్పుడెప్పుడు వస్తుందా అని అందరు పిల్లలు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఫస్ట్ కేక్ కట్ చేసి ఇవ్వు అని చెప్పేసి చెప్పాను. ఇంకోటి బిస్కెట్స్ చెప్పాము, తీసుకురాలేదు ఇంకా వాళ్ళు. మా తమ్ముడు ఫోన్ చేయడానికి వెళ్ళాడు, కదీరు మా తమ్ముడు అయితే వెళ్ళారనమాట. ఫోన్ చేస్తే వాళ్ళు తీసుకొని వస్తారని చెప్పేసి బిస్కెట్స్ ఒకటి మిస్ అయ్యాయి, వాటి కోసమే వెయిట్ చేస్తూ ఉన్నాం. డ్రింక్స్ ఏమో ఫ్రిడ్జ్లో ఉన్నాయి, ఆయుష్ వెళ్ళి డ్రింక్స్ తీసుకొస్తాను వెళ్ళింది. ఇంకా వాళ్ళు రాగానే పిల్లలందరికీ పంచిపెట్టడం, ఫస్ట్ ఈ లోపు కేక్ అన్న తింటారన్న ఉద్దేశంతో కేక్ అయితే ఇస్తున్నాము. ఇదిగోండి కదీర్ తీసుకొని వచ్చేసాడు, బిస్కెట్స్ అండ్ డ్రింక్స్ అయితే తీసుకొని వచ్చాడనమాట. ఇంకా ఎక్కువ మంది పిల్లలు కూడా ఏం లేరు, ఒక పది పదకొండు మంది ఏముంటారు అంతే.
ఇంకా కెమెరా ఆఫ్ చేసిన తర్వాత ఒక నలుగురు ఐదుగురు వచ్చారు. ఆన్ టైం అయితే ఎవరు లేరు అనమాట. ఇంక వాళ్ళందరినీ కూడా రమ్మని వాళ్ళందరినీ కూడా ఒక ఫోటో అయితే తీసాను అనమాట. పెద్ద గ్రాండ్గా ఏం కాదు, మా ఫ్యామిలీ జస్ట్ పిల్లలతో అయితే కేక్ కట్ చేయించుకున్నాము. అంతకుముందు సంవత్సరం అయితే అనాథాశ్రమంకి వెళ్ళి వాళ్ళకి భోజనాలు పెట్టి వాళ్ళకి చాక్లెట్స్, బిస్కెట్స్, కేక్స్ అవి అక్కడ పంచేసి వచ్చాము. చాలా హ్యాపీగా జరిగింది. ఇంకా ఎప్పుడు పోయిన సంవత్సరం కాకుండా అంతకుముందు సంవత్సరం, పోయిన సంవత్సరం కూడా వాళ్ళు లేకుండే. ఈసారి అయితే మేము ఇంకా చిల్డ్రన్స్ హోమ్కి ఏం ఫోన్ చేయలేదన్నమాట. వాళ్ళు ఉన్న పోయిన సంవత్సరం అయితే లేమన్నారు, నా బర్త్డే కూడా లేమన్నారు. సో ఇంకా వాళ్ళు ఉండట్లేదు, ఎప్పుడు సరిగ్గా రెస్పాండ్ అవ్వట్లేదు కదా అని చెప్పేసి ఇంకా మేము కూడా ఏం కాల్ చేయలేదన్నమాట. అక్కడికి మేము కూడా ఏం వెళ్ళలేదు. ఇంక ఇంట్లో వరకే సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాం అనమాట. పిల్లలందరికీ చాక్లెట్స్, బిస్కెట్స్ అయితే పంపిస్తుంది. ఫుల్ ఎగ్జైట్మెంట్గా ఉందన్నమాట ప్రిన్సీ. నేనే ఇస్తాను, ఏదైనా నేనే ఇస్తాను, నువ్వు ఇవ్వద్దని చెప్పేసి చెప్పింది. సరే అని ఇంకా ఆమె చేతే ఇప్పిస్తున్నాము. ఫుల్ హ్యాపీగా ఉంది. మా ప్రిన్సీ గాడి మా లక్కీ ఏమో వాటన్నిటిని పిసికేయాలి, కేక్ అంతా కదిపేయాలి, స్మాష్ చేయాలని ఆమె అయితే వెయిట్ చేస్తూ ఉండే. వాళ్ళకి ఇవ్వడం చూసి ఈమె కూడా ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంది. ఈమె కూడా చాక్లెట్స్ ఇస్తూ ఉందన్నమాట.
ఇంకా ఈ బర్త్డే అయితే బాగుంటే మా నాన్న వాళ్ళ దగ్గరే జరిగేది, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఇంకా వెళ్ళడానికి అవ్వలేదు. ఈ టూ త్రీ డేస్లో అయితే బయలుదేరి వెళ్తాము. మెయిన్ మేము ఏమైనా వెహికల్ దొరికిద్దేమో ఎవరిదైనా తీసుకొని వెళ్దాము, మమ్మల్ని దింపేసి వస్తాడు. బస్సులో ఇద్దరు పిల్లలతోని వెళ్ళడం చాలా కష్టం లగేజ్ తీసుకొని అని ఆలోచిస్తున్నాము. ఇంకా ఎవరన్నా అంటే వెహికల్ అడ్జస్ట్ అవుతే వెళ్ళిపోతామన్నమాట. లేదు ఇంకా అసలు దొరకట్లేదు అంటే పొద్దు పొద్దున్నే లేచి బయలుదేరితే అక్కడికి మా ఇంటికి వెళ్ళేసరికి పదో పదకొండో అయ్యేలాగా చూసుకొని బయలుదేరదామని చెప్పేసి అయితే వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. అంతా బాగుండుంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర జరిగేది, ఇంకా అవ్వలేదన్నమాట. ఈ డ్రెస్ గురించి కూడా అడిగారు కదా, దీనికి సంబంధించింది షార్ట్ కూడా చేశాను. వీలైనంత తొందరగా అంటే రేపు ఎల్లుండి అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా మొత్తం అందరికీ పంచిపెట్టిన తర్వాత మన్ను కేక్ కట్ చేస్తాను రమ్మందిగా. మన్ను అంటే తెలుసు కదండి, మియాస్ మామ్స్ తెలుగు అని చెప్పేసి ఛానల్ ఉంటుంది కదా తను. సో తను ఒక సబ్స్క్రైబరే, నాకు ఫ్రెండ్ ఫ్యామిలీ మెంబర్ అయిపోయింది అనమాట తను కూడా. సో అంత అటాచ్మెంట్ ఉంటుంది సబ్స్క్రైబర్స్తో నాకైతే. ఇంకా తనైతే బ్యారేజ్ మీదకి రమ్మంది, ఇక్కడైతే అయిపోయింది. అర్జెంట్ వర్క్ ఉండి వెళ్ళిపోయింది తను, అందుకే మేమైతే బ్యారేజ్ మీద కలిసాము. అక్కడ ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే నేను చిన్న ముక్క యాడ్ చేస్తాను, చూసేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ప్రిన్సీ డ్రెస్ బాగుందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. అండ్ కాస్ట్ గురించి అడిగారు. త్రీ డ్రెస్సెస్ కలిపి నేను సెవెంటీన్ హండ్రెడ్కి తీసుకున్నానండి. నేను ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇస్తా అన్నాను, ఫైనల్గా సెవెంటీన్ హండ్రెడ్కి అయితే త్రీ డ్రెస్సెస్ ఇచ్చారు. ఇంకో డ్రెస్ ఏంటనేది మేము మన్ను కేక్ కటింగ్లో మీకు కనిపించింది అనమాట, తన కేక్ కట్ చేసినప్పుడు వేసుకుందనమాట. సో ఆ డ్రెస్ అనేది ఆ వీడియోలో కనిపించింది. ఇంతవరకు ఈ వీడియోని అయితే ముగుస్తున్నాను. ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching. And ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. Thank you so much. Bye bye.